కడుపు కాల్చుకొని కొలువు కోసం ఎంతో చదువుకుంటారు. తీరా ఎగ్జామ్ వచ్చే వరకు కష్టపడి కష్టపడి చదువుకొని చదువుకొని తీరా వస్తే ఇక ఎగ్జామ్ మేము పాస్ అయిపోయి ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, ఇక రేపో మాపో మేము జాబ్ ఎక్కుతాము అనేసి ఆ ఆనందాన్ని అందరితో పంచుకున్న ఆ క్షణంలోనే ఆవిరైపోయింది. వాళ్ళే మన డైట్ సెట్ వాళ్ళు. సో అసలు ఏమైంది, వీళ్ళ ఏ విధంగా వీళ్ళ ప్రాబ్లం అనేది వీళ్ళు సాల్వ్ చేసుకోవడానికి Prajavani దగ్గరికి వచ్చారు, ఒకసారి అడుగు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం. మేము 2008 డిఎస్సిలో గవర్నమెంట్ ప్రైవేట్ డైట్ డిఈడి చేసినాం మేడం. 2007 to 9 batch. అప్పుడు మాకు 2008లో ఎగ్జామ్ రాసాము. రాసిన తర్వాత మళ్ళీ సెలెక్ట్ అయినాం. సెలెక్ట్ చేసిన తర్వాత మేము ఆల్రెడీ పోయినాం మేడం, వెరిఫికేషన్ పోయినాం. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ గవర్నమెంట్ మాకు తెల్లారి వితిఎల్లో పెట్టారు మేడం. అది ఇప్పుడు ఆల్రెడీ మేము అది 2008 డిఎస్సి ఇది మేడం ఆల్రెడీ బీఎడ్ అభ్యర్థులకు న్యాయం చేసిరు. అదే మేము అప్పుడు అదే విధంగా అప్పుడు మేము సెలెక్ట్ అయినాం కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మేము మేడం కలిసాం మేడం. మేడం కలిస్తే ఇప్పుడు ఆల్రెడీ చర్చించి మాకిట న్యాయం చేయాలని కోరుకున్నాం మేడం.
కోరుకున్నారు. సో ఏం చెప్పారు మరి, లోపల ఏం చెప్పారు?
ఆల్ ఫైల్ మూవ్ చేస్తామని చెప్పారు మేడం.
ఫైల్ మూవ్ చేస్తామని చెప్పారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాకు డైట్ వాళ్ళకు అక్కడ జాబ్స్ ఇచ్చారు.
చర్చించి
ఇదే విధంగా సేమ్ మా డైట్ క్లాస్మేట్ అక్కడ ఇచ్చిన విధంగా మాకు కూడా న్యాయం జరగాలని మినిమం స్కేల్ తోటి ఇచ్చి వాళ్ళకి న్యాయం చేసారు. అదే విధంగా మాకు న్యాయం జరగాలని బీడీ వాళ్ళతో పాటు డైట్ ఉంది మాది ప్రైవేట్ డైట్, మాకు కూడా న్యాయం జరగాలని సీఎం వరకు మన ఛానల్ నుంచి సమస్యల నుంచి సీఎం వరకు పోయి మా సమస్యలు స్వీకరించి మమ్మల్ని జర కనికరించాలని కోరుతున్నాం. ఇది డైట్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు డైట్ వాళ్ళు ఇచ్చిండ్రు.
78 మంది డిఈడీలకు ఇచ్చారు మేడం.
మాకు కూడా మేము ఒక 60 మెంబర్స్ ఉంటాము.
అదేవిధంగా మా
ఆ మాకు కూడా న్యాయం జరగాలని సీఎం వరకు పోవాలని మీ ఛానల్ ద్వారా వెళ్ళాలని కోరుకుంటున్నాం.
నా పేరు జ్యోతి మేడం. మేము వేములవాడ ఏరియా హాస్పిటల్లో స్టాఫ్ నర్సుగా పనిచేసినాం మేడం. అయితే కోవిడ్ అప్పటి నుంచి చేస్తున్నాం మేడం. కోవిడ్ అప్పుడు డిస్టిక్ హాస్పిటల్ సిరిసిల్లాలో సేవలు అందించినాము. దాని తర్వాత అక్కడి నుంచి కోవిడ్ అయిపోయిందని చెప్పేసి అని వేములవాడ ఏరియా హాస్పిటల్ కొత్తగా స్టార్ట్ అయింది. అక్కడ స్టాఫ్ అవసరం అని అంటే అక్కడికి పంపించారు. అక్కడ చేసినాము. ఎంత అంటే హితాపిక శ్రమతో ఇంకా చెప్పలేం మేము. తిండి తిప్పలు మానేసి ఆ కోవిడ్ టైంలో కూడా ఫ్యామిలీని కోల్పోతూ మేము సేవలు అందించినాం. అవి ఇప్పటికైనా గుర్తించకుండా మమ్మల్ని మొన్న రెగ్యులరైజేషన్ వాళ్ళు మొన్న రావడం వల్ల మమ్మల్ని ఇప్పుడు టర్మినేట్ చేసిరు మేడం. అయితే విషయం ఏంటంటే ఈ రోజు నైట్ చెప్పి ఆల్ ఆఫ్ సడన్ నైట్ మాత్రం చెప్పేసి రేపు మార్నింగ్ ఒక్క రోజులోనే రేపు మార్నింగ్ నుంచి మీరు డ్యూటీస్కి రావద్దు, మీకు ఈ రోజుకే లాస్ట్ డే డ్యూటీ అని చెప్పేసి అని చెప్పారు మేడం.
ఒక్క రోజులోనే.
దాని తర్వాత మేము కలెక్టరేట్కి వెళ్ళినాం సిరిసిల్లాలో, అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం, విప్ మన ఆది శ్రీనివాస్ అన్న దగ్గరికి వెళ్ళినాము.
అంటే ఇప్పుడు మీరు అవుట్ సోర్సింగ్ అన్నారు కదా, అంటే ఏ ఏజెన్సీ త్రూలో అట్లా వెళ్ళారా?
త్రూ మేము సురక్ష ఏజెన్సీ నుంచి వెళ్ళినాం మేడం.
ఓకే.
ఈ 3 ఇయర్స్ నుంచి మేము సురక్ష ఏజెన్సీ అండర్లోనే ఉన్నాము, చేస్తున్నాము వర్క్. అయితే కాయకల్ప అవార్డు వచ్చింది, ఎంక్వాస్ వచ్చింది, లక్ష వచ్చింది. వేములవాడ ఏరియా హాస్పిటల్ అంటే పెద్ద పేరు వచ్చింది. అది కేవలం మా శ్రమతోనే వచ్చింది మేడం. ఇదైతే ఈవెన్ మా సార్ని అడిగినా, సూపరింటెండెంట్ సార్ వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. కానీ ఇప్పుడు మా పరిస్థితి రోడ్డున పడ్డది. మేము ఇదే నమ్ముకొని బ్రతుకుతున్నాము. స్టాఫ్ నర్సు అది మాత్రమే వచ్చు మేడం మాకు. ఇంతగా ఇన్ని సేవలు చేసినందుకు కోవిడ్ అప్పటి నుంచి మాకు కనీసం జీవనోపాధి ఉంటది, ముందు జాబ్స్ ప్రియారిటీ ఫస్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం మేడం.
ఉంటది.
ఇక్కడికి కూడా వచ్చినాం, ప్రజావాణిలో సార్ లేడు, సార్ని కలుద్దాం.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ప్రజెంట్ అయితే ఇది ఫస్ట్ టైం వచ్చినాం మేడం. ఇంతకు ముందు ఒకరిద్దరం అట్లా వచ్చినాం కానీ పట్టించుకోలేరు. ఈ అందుకోసమని ఇవాళ స్ట్రెంత్ తోనే ఒక 8-9 మెంబర్స్ వచ్చినాం మేడం. ఇవాళ మేము ఇక్కడ హెల్త్ మినిస్టర్ గారు లేరు, మన రేవంత్ రెడ్డి సార్ వారు లేరు. వాళ్ళని కలిసి ఇవాళ మేము చెప్పి మాకు ఏదైనా అవకాశం చూపించండి, ఎన్సిడిలో ఖాళీలు ఉన్నాయి, అక్కడ జాబ్ అవకాశం చూపించండి అని చెప్పి కలుద్దామని వచ్చినాం సార్. మాకు ఇది తప్ప వేరే ఆధారం ఏది లేదు. కనీసం రేవంత్ రెడ్డి సార్ మాకు జీవనోపాధి చూపించండి. మేము ఓన్లీ ఈ జాబ్ మాత్రమే నమ్ముకొని మాకు ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి సార్, మమ్మల్ని గుర్తించండి సార్. అప్పుడు మీరే ఏంజల్స్ అన్నారు, మీరే దేవతలు అన్నారు, ఇప్పుడు మమ్మల్ని మాత్రం రోడ్డున పడే పరిస్థితి తెచ్చిర్రు సార్. మేము చేసిన సేవలను గుర్తించండి సార్. నిజంగా సార్ ఇది హార్ట్లోంచి వచ్చిన మాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా గుర్తుంటుంది. ఎందుకంటే సిస్టర్ గా మీరు ఎన్నో సేవలు అందించారు. రాత్రికి రాత్రి వీళ్ళు రోడ్డు ఎక్కాము, మా పరిస్థితి ఏంటి అని ఇంత దూరం వచ్చారు. ఖచ్చితంగా సమస్య అయితే కొలిక్కి వస్తుందని నేనైతే నమ్ముతున్నాను. సో వీళ్ళు కూడా అదే నమ్మకంతో వచ్చారు. అది కూడా ఎక్కడ ఖాళీ ఉందో ఆ ఖాళీ ప్లేస్ లో మాకు పెట్టించండి అని వచ్చారు. ఖచ్చితంగా తీరుతుందని మనం ఆశిద్దాము.
ఖాళీ ఉన్నాయి మేడం, కానీ మాకు ఇయ్యట్లేరు మేడం.
ఖాళీ ఉన్నాయి కానీ మా దాకా వస్తాయా లేదా అనే టెన్షన్ మాకు.
మాకు ఖాళీ ఉన్నాయి ఎన్హెచ్ఎంలో, కానీ మాకు ఆ ప్రియారిటీ ఇయ్యట్లేరు మేడం.
మీరు ఏమన్నారు అసలు?
మాకు
మీరు అక్కడికి వెళ్తే ఏమన్నారు?
అక్కడికి వెళ్తే మాకు లోపలికి రానియట్లేరు మేడం. డిఎంహెచ్ఓ సార్ మాకు కనీసం కలవడానికి కూడా మా అర్హత లేకుండా ఉంది మేడం.
చూస్తామమ్మా, టైం పడుతుంది అని చెప్తున్నారు వెళ్ళిన.
మాకు లోపల.